ఇక దసరా ఆఖరి రోజు కావడంతో అమ్మవారి ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సాధారణ ప్రజలతో పాటు ప్రముఖులు సైతం ఆలయాలకు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు.
నేను ఈ దీక్ష నలభై సంవత్సరాల నుంచి చేస్తున్నానండి భవానీ. ఈ గుడి కట్టిన కాడి నుంచి కూడా నేను ఇక్కడ బతికాను. ఇక్కడ ఇక్కడ లేబరు కోర్టులో పనిచేసుకుంటూ ఇక్కడ ఈ అమ్మవారి దీక్షలో పాల్గొని ప్రతి సంవత్సరం కూడా ఒక ఐదు సంవత్సరాలు పాదయాత్ర చేశానండి ఇక్కడ. అలాగే కటిక దరిద్రంలో పట్టానండి ఈ దీక్ష. ఆ అమ్మవారు అన్నీ ఇచ్చింది నాకు. నా పిల్లలకు మంచి ఉద్యోగాలు ఇచ్చింది. అయినా సరే నేను మానలేదండి. ఈ అమ్మవారి దీక్ష చేసిన కాడి నుంచి ఇక్కడ ఒక గత ఒక పదిహేను సంవత్సరాలు పదహారు సంవత్సరాల నుంచి ఇక్కడ పెద్ద ఓం వెలిగింతున్నాను. ఆ ఓం వెలిగింతున్నా అంటే పది మంది సహకారంతో. అప్పుడు కేజీ ముద్దత్తు కప్పరు నేను స్టార్టింగ్ చేసేటప్పుడు నలభై రూపాయలు ఉండేదండి. ఈ రోజున పన్నెండు వందల రూపాయలు అండి ఒక కేజీ ముద్దత్తు కప్పరు. అలాంటి పది కేజీలు ముద్దత్తు కప్పరంతో ఒక ఓంకారం ఆకారం పెట్టి ఒక స్వస్తికి పెట్టి పెద్ద పూజ చేసి భవానీలకు అందరికీ అల్పాహారం పెట్టి ఆ పూజా కార్యక్రమం చేస్తాను. రెండు పూటలు స్నానం చేస్తాను. నూట ఎనిమిది రోజులు మాల వేసుకుంటాను. ఈ అమ్మని తలుచుకుంటే ఏదైనా జరుగుతుంది. ఈ కనకదుర్గ అమ్మవారి ఇక్కడ ఈ సంత చెరువు కూడా ఈ గుడి ఇలాగ జరిగేదానికి చాలా అభివృద్ధి అయిందండి.
మాకు వచ్చిన దగ్గర నుంచి కూడా అమ్మవారు అంటే మాకు చాలా ఇష్టం. మా ఇంటి విలవేల్పండి అమ్మ. మాకు ఏ కష్టం వచ్చినా ఏదైనా సరే అండి, మాకు సంతోషమైన బాధ అయినా అన్నీ అమ్మకే అమ్మతో షేర్ చేసుకుంటామండి. ప్రతి చిన్న ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా ముందు అమ్మకొచ్చి చెప్తామండి, పలానా రోజు శుభకార్యం చేసుకుంటున్నాం అమ్మ, నీ దయ మా పై ఉంచు, అది ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగేలా చూడమ్మంటాడు. అనడమే తరుగాయండి, అడగడమే తరువాయి అమ్మని. చాలా మాకు మా ఇంట్లో కనుక చాలా మేలు చేసే దుర్గమ్మ అండి. విజయవాడ కనకదుర్గమ్మకి చూసుకున్నామండి, కానీ అమ్మ అంతకంటానండి. అమ్మ ఇక్కడే ఉన్నట్టు మాకు ఉంటుందండి. సాక్షాత్తు కనకదుర్గమ్మ తల్లి ఇక్కడే కూర్చున్నట్టు మాకు ఉంటుందండి. కలలో కూడా అమ్మ కనిపిస్తూనే ఉంటుందండి. నేను విజయదశమి నాడే పుట్టానండి పుట్టానండి. అందుకే నాకు దసరా అంటే చాలా ఇష్టం అండి.
మాది ఇక్కడేనండి, కాకినాడే. ఆ తల్లి ఆ తల్లి ఇక్కడ ఉన్నప్పటి నుంచి వస్తూనే ఉన్నామండి.
ఎన్ని సంవత్సరాల ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి?
అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తూనే ఉన్నాం అలాగే. ఆ తల్లి ఆ.
అంటే ఇక్కడ అంటే వేరే టెంపుల్స్ ఉంటాయి అంటే మీకు ఏ స్పెషల్ ఏమనిపించింది?
స్పెషల్ పిలిస్తే పలుకుతుంది తల్లి, వెన్నంటనే ఉంటుంది. కష్టం అంటే ఆవిడే నన్ను కడతీరుస్తుంది. ఆవిడ ఈ మాల వేసిన దగ్గర నుంచి నా కష్టాలన్నీ కడతీర్చిన తల్లి నా అమ్మ ఆవిడ. ఎవ్వరూ లేరు మాకు, నాకు అమ్మే ఉంది. అదే.
ఇక కాకినాడ ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీ కుటుంబ సమేతంగా స్థానిక సంత చెరువు జమ్మిచెట్టు శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపారు. శ్రీలంక జైలులో ఉన్న కాకినాడ మత్స్యకారులను వెనక్కి తీసుకువచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసిందంటూ ఎమ్మెల్సీ కర్రి పద్మశ్రీతో మా ప్రతినిధి Nanaji face to face.
Dasara Sharannavaratri వేడుకలు ఆఖరి గడియలో ఉన్నాం. అయితే ఇక్కడ ఈ ఈ అలంకరణ కానీ లేదంటే అమ్మవారి యొక్క భక్తి శ్రద్ధలతో ఎలా ఉన్నారు, ఈ ఏర్పాట్లు ఎలా చేశారు, గత రోజుల్లో ఎలా చేశారు, రేపు ఆఖరి రోజు కాబట్టి ఎలా చేస్తున్నారు అనే వివరాలు మనం కనుక్కుందాం. ఇప్పుడు మనం కాకినాడ సంతచెరువు కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఉన్నాం. దేవాలయం యొక్క కమిటీ మెంబరు మనకి రాజరాజేశ్వరి గారు ఉన్నారు. అమ్మ చెప్పండి, ఈ యొక్క శరన్నవరాత్రి వేడుకలు మీ ఆధ్వర్యంలో ఎలా జరుగుతుంది?
చాలా బాగా జరిగాయండి. ఈ పది రోజులు కూడా చాలా వైభవంగా జరిగాయండి. చాలా మంది భక్తులు కూడా విచ్చేస్తున్నారండి. రెండు పూట్ల కూడా, పొద్దుట సాయంకాలం కూడా ఇంచుమించు రోజుకి ఒక ఒక ఐదు వేలు తక్కువ కాకుండా జనం వచ్చారండి. అలాగే వీళ్ళ కమిటీ ఈ గుడి ఆధ్వర్యంలో చండీయాగం ఒకటి చేశారండి. చాలా మంది దంపతులు కూర్చుని రోజు ఇంచుమించు పొద్దుట పది గంటల నుంచి ఒంటి గంట వరకు చండీయాగం నిర్వహించారండి. అదండి అలంకరణ కూడా ఈ పది రోజులు కూడా చాలా బాగుంది. భక్తులు కూడా చాలా సంతోషపడ్డారు.
అంటే ఈ ఆలయానికి భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తారు?
అంటే చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వచ్చి ఉన్నారండి. తర్వాత కొవ్వూరు, తర్వాత ఏంటి మన చీడిగ, సర్పవరం, చాలా చోట్ల నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చారండి భక్తులు కూడా చాలా మంది.
ఈ శరన్నవరాత్రి వేడుకల్లో ఈ ఆలయంలో ఎలాంటి పూజలు, ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి?
అంటే రోజు రెండు పూట్ల కుంకుమ పూజలు చేశారండి. సహ లలితా సహస్రం, తర్వాత వివిధ కార్యక్రమాలు కూడా పెట్టడం జరిగిందండి. ఆర్కెస్ట్రా, తర్వాత తోలుబొమ్మలాట, తర్వాత హరికథ, బుర్రకథ, ఇలా వివిధ రకాల ప్రోగ్రామ్స్ పెట్టారండి ఈ కమిటీ ఆధ్వర్యంలో.
ఆఖరిగా రేపు ఆఖరి రోజు కాబట్టి భక్తులందరూ కూడా చాలా మంది భక్తి శ్రద్ధలతో ఎక్కువ మంది వచ్చే అవకాశం ఉంది. ఎలాంటి ఏర్పాట్లు చేసుకున్నారు?
ఏర్పాట్లు అంటే మరి ఈవో గారు ఆధ్వర్యంలో జరుగుతాయండి. ఈవో గారు మన సుధీర్ గారు ఉన్నారు కదండి, సుధీర్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది. ఎటు ఏర్పాట్లు బాగానే ఉన్నాయండి. భక్తులకు ఎటువంటి ఆటంకం లేకుండా, వాళ్ళు ఎటువంటి ఇది కష్టపడకుండా దర్శనాలు కూడా బాగా అయ్యేటట్టు చూసామండి. అందరికీ కూడా ఫ్రీ దర్శనాలు ఉన్నాయండి. నెక్స్ట్ ఇరవై రూపాయల దర్శనం, స్పెషల్ దర్శనం ఉన్నాయండి.
అంటే చాలా ఆలయాలు ఉన్నాయి కదా, ఈ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏంటంటే?
అమ్మవారి ప్రత్యేకత అంటే చాలా రోజులు బట్టి ఇక్కడ ఇంచుమించు ముప్పై నలభై సంవత్సరాల బట్టి ఉందండి. పాత గుడి ఉండేది. తర్వాత ఈ మధ్యనే ఒక టూ ఇయర్స్ బ్యాక్ని కొత్త గుడి కొంతమంది ఆధ్వర్యంలో, పెద్దవాళ్ళ ఆధ్వర్యంలో కట్టడం జరిగిందండి.
మీరు ఎప్పటి నుంచి వస్తున్నారండి? అసలు అమ్మవారిని దర్శించుకున్నప్పుడు కానీ లేదంటే పూజ చేసేటప్పుడు కానీ మీరు ఎలా పాల్గొన్నారు?
చాలా బాగుందండి. ఈ కూటమి ప్రభుత్వం పెట్టాక ఈ సంతచెరువు గుడి అంటే అమ్మవారు అంటే చాలా మందికి చాలా ఇదండి. ఆవిడ ఆవిడ నమ్మకం, ఆవిడ గుడి అంటే అందరికీ ఒక విధమైన నమ్మకం అండి. ప్రతి ఒక్కరూ రోజు కూడా వచ్చి చాలా బాగా చేస్తున్నారండి. రోజు అవతారాలు రోజుకు రోజు రోజుకి అవతారాలు మారుస్తూ చక్కగా తల్లిని రెడీ చేసి చక్కగా పువ్వులతో అలంకరించి అందరు ప్రజలు వచ్చి అందరూ ఆకర్షణీయంగా ఉండేలాగా చూసి దర్శనానికి కూడా రద్దీగా ఉంటే ఉచితంగా కూడా పంపించి చక్కగా వాళ్ళకి ఏ ఆటంకం రాకుండా, భక్తులకి ఎటువంటి ఆటంకం రాకుండా లోపలికి పంపించి చక్కగా చేశారండి. ఈ హోమం స్టార్ట్ చేశారు కదండి, ప్రతిరోజు ఆరు గంటలు ఆరు ఐదు అలా జంటలు వస్తూనే చేస్తున్నారండి. రోజు కూడా అభిషేకాలు చాలా బాగా చేస్తున్నారండి. తల్లికి చండీయాగం చేసి అభిషేకం అయితే ఇంకా అన్ని రకాల ఫ్రూట్స్ అభిషేకం ఏంటి, పాల అభిషేకం ఏంటి, ఇంకా ప్రతిదీ కూడానండి. చాలా పంతులు గారు కూడా చాలా బాగా చేస్తున్నారండి. అందరూ కూడా తిలకించి ఈ అమ్మవారిని దర్శించి రోజు కూడా ఉదయం సాయంత్రం క్రమం తప్పకుండా ఈ అమ్మవారిని చూడడానికి అయితే మాత్రం అందరూ కూడా ప్రతి ప్రతి గ్రామాల నుంచి, చుట్టుప్రక్కల గ్రామాల నుంచి ప్రతి ఒక్కరూ వచ్చి దర్శించుకొని తల్లిని వేడుకుంటూ చాలా ఘనంగా జరుగుతుందండి. నిన్న ఎమ్మెల్యే సార్ కూడా రావడం జరిగిందండి. ఆయన కూడా వచ్చి తిలకించి చక్కగా గుడిని సందర్శించి అందరితోటి మాట్లాడి చాలా చక్కగా చేశారండి. చాలా బాగుందండి ఈ అమ్మవారి గుడి అయితే.
ఇక్కడ ఈ శరన్నవరాత్రి వేడుకలు అన్నీ కూడా ఏర్పాట్లు అన్నీ కూడా బాగా చేసాము. అదే ఈ కమిటీ కూడా ప్రతి విషయంలో కూడా పాల్గొని అలాగనే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా, అదేవిధంగా భక్తి శ్రద్ధలతోటి వాళ్ళు వచ్చేటప్పుడు వాళ్ళకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు అన్నీ చేసామని చెప్తున్నారు. కెమెరామెన్ ఉదయ్ భాస్కర్తో నానాజీ, కాకినాడ.